వారి కుమార్ జ్ఞాపకార్థం చందూరు జ్యువెలర్స్ వారి కుమారులు హుస్సేన్ బాషా గారు అల్లాడుపల్లి గ్రామ వాస్తవ్యులు ఇరవై అరవై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. మాజీ సర్పంచ్ గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు పాలకర్తం వారి కుమారుడు పాలపల్లి పవన్ కుమార్ రెడ్డి గారు, పాలపల్లి చిన్న ఈశ్వరరెడ్డి గారు, అబ్బయ్య గారు నరహరిపురం వారు నలభై వేల నూట పదహారు రూపాయలు నాలుగో బహుమతిగా అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా అల్లాడుపల్లి రజకుల సంఘం అల్లాడుపల్లి గ్రామ వాస్తవ్యులు అందరూ కూడా కలిసి ఆ యొక్క ఐదో బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఆరో బహుమతిగా హనుమంతరెడ్డి గారు, వీరారెడ్డి గారు, చిన్న వీరారెడ్డి గారు, రామంజరెడ్డి గారు నరాయణపురం వాస్తవ్యులు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క ఆరో బహుమతిగా పన్నెండు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఏడో బహుమతిగా తూపల్లి నాగరాజు గారు, శ్రీనివాస సౌండ్స్ సప్లయర్స్ పెద్ద చీపాడు గ్రామ వాస్తవ్యులు ఐదు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు మాజీ టిటిడి చైర్మన్ గారు, ప్రస్తుతం మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆశీస్సులతో గౌరవనీయులు
भाई यहाँ से कोई आको
శ్రీ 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 అల్లాడుపల్లి వీరభద్ర స్వామి ఆలయ చైర్మన్ గారు వారి కమిటీ సభ్యుల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారండి. పేరు పేరున ఆలయ చైర్మన్ గారైనటువంటి పెరుగు వీరనారాయణ యాదవ్ గారికి, కమిటీ సభ్యులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. సరిపోతుంది సరిపోతుంది.
निकाल रहा।
రైట్. ఐదవ జతగా పోటీకొచ్చాయి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సమేత సార్ ఎద్దులలో అయితే పంపించండి సార్, ఒకరి ఇద్దరు అయితే పంపించాల్సిందే లేదు సార్. రండి, నీళ్లు పోసే వాళ్ళు పంపించండి సార్. ఇంకా చాలేదు సార్, చాలే పంతులు, మీ అభిమాన సంఘం మీ సాపాల్లో చాలా మంది ఉంటారు, లోపలికైతే ఇంతమంది రానిలేము, ఎవరిని రానియద్దండి. ఐదవ జతగా పోటీకి వచ్చాయి. ఆరవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి.
శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బోల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా. లక్ష దేవర గిత్తల జత పెద్ద జత రెడీ కావాలి. ఏడవ జత వారు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జా విద్యా గోపులరెడ్డి గారు, రుక్కవారిపల్లి వారు విద్యా పాత గిత్త, రెక్క బాలయ్య గారిపల్లి వారి పుల్ల గిత్త ఏడవ జతగా రెడీ కావాలి. ఎనిమిదవ జత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కూడా రెడీ కావాలి. రాజ్యం ఎవరికి ఇచ్చినారు? నా ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టిన తర్వాత రాజ్యం ఎవరికి ఇచ్చారు? అడుగు నేను చెప్తాము. ట్రాక్టర్ రాడ్ ఎవరికి ఇచ్చారు? ఆ జతకు ఆడ పెట్టేశారు కదా, బండను పాయింట్లో పెట్టాక ట్రాక్టర్ రాడ్ అంటే ఇవ్వండి. తీసుకుపోయినారా? తీసుకుపోయినా అంటున్నారా? అడుగు. వెనకంలో అయిపోతేనే ఇస్తున్నారు, ఎవరు జత కూడా తీసుకుంటున్నారు, ఇస్తున్నారు. చూడు కనుక్కోపో కనుక్కోపో. మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయలు ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారు, ఈకేఆర్ గారు, విశ్వనాథపురం వాస్తవ్యులు. మొదటి బహుమతిగా లక్ష నూట పదహారు రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాత గౌరవనీయులకు పేరు పేరున ఆ యొక్క కమిటీ మెంబర్స్ తరపున, ఆ యొక్క భక్తాదుల తరపున, ఆ యొక్క ఒంగోలు జట్టి పశు పోషకుల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి.
రావడం లేదన్నా. ఆ, ఆ, ఏమన్నా? ఆ, ఆ.
శ్రీశైల భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చెర్ప. కొట్టాల గంట పెట్టాల చేతుల్లో బాపనయ్యా తగ్గేలా. చీపాడు బాపనయ్య దెబ్బ సాపాడు అబ్బా. ఎత్తు. ఏ పంతులు కెవ్వ కేక. పూర్తిగా రాసుకోవాలి, చూసుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల నలభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్ప కొనసాగుతున్నాయి పంతులు. కానీ గ్యారంటీ లేదు. లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట. ఏయ్! తగ్గేదేలే నీ అవ్వ. వాడు రాకూడదు మచ్చా, వస్తే రచ్చే వాప. సరే, కేకలేయాలా, చప్పట్లు రావాలి, జత వెళ్ళిపోతాయి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఆహా, పంతులు కేక దెబ్బ లేకుండా వస్తున్నా. పూజ పొద్దున్నే బాగా గట్టిగా చేసాం. నాలుగవ రౌండ్ నాలుగవ రౌండ్ నాలుగు వందల ఎనభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కానీ గ్యారంటీ లేదు పంతులు. సెకండ్ హాఫ్ లో మీ సినిమా ఆషామాషి కాదు. అల్లాడపల్లి బండ. ఏ ఏమని పంతులు వద్దు పంతులు, గట్టిగానే పూజ బాగా సరిపోయింది స్వామి. గంట గట్టి గట్టిగా కొట్టొచ్చినా కానీ సెకండ్ హాఫ్ లో మీ సినిమా ఆషామాషి గారు కొత్త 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 ఉడికొస్తున్న రసం సాంబార్ బయటికి. ఏ అయ్యా అయ్యా బాపునయ్యా. ఏ ఐదవ రౌండ్ ఐదవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పంతులు ఛార్జింగ్ తగ్గిపోతుంది.
ఆ! ఆ! ఏకా! ఏయ్! నీ అవ్వ గుంటగా తల్లాడు చెప్తున్నాడు. పూర్తిగా నచ్చుకోవాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీశైల భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. పంతులు సిద్ధప్ప కత్తిగట్టిన అనంతపు కత్తిగట్టిన అనంతపురంలో డైలాగ్ కన్నా టైమింగ్ కావాలన్నప్పుడు ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయట పోసుకోండి తమ్ముడు, నేను బయట తగ్గేదేలా? పంతులు కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా రైతు సోదరులారా? పొడి పొడి చెప్తున్నారు పంతులు వద్దు. కేక ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అరవై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నేను దింపిన నా మంది ఎవ్వరు లేకుండా నడిపిస్తున్నావు. ఏ ఏమది పూర్తిగా టచ్ కావాలా? ఏ పక్కన బండ టచ్ బాటలు టచ్ అయినాకనే చేయబట్టాలి కడుగు మీద. పదవ రౌండ్ పదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదమూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలి, ఆరు రావాలి.
యాభై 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 కడితే
అంచనా పట్టిసీమ తోమ పిల్ల కాలువ. పదకొండవ రౌండ్ పదమూడు వందల ఎనభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరండి. ఐదు.
మైళ్ళు పెట్టినారు. మైళ్ళు పడమ పడుతుంది.
పడితే సిక్సే, సిక్స్లే సిక్స్లు.
ముందు విడు, ముందు విడు, ముందు విడు, ముందు విడు.
ఇప్పుడు ఎక్కుతుంది ఇంకా ఛార్జింగ్. పంతులు చీపాడు అప్పనయ్య దెబ్బ చాపాడు అప్ప. సమయం ఐదు నిమిషాలు ఉన్నది ఇంకా. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ ముహూర్తకు ఛార్జింగ్ అయిపోయింది, బ్యాటరీలు మార్చాలి మళ్ళీ, దానికన్నా వేయండి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్న సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు పంతులు. రంగసాయిపల్లి గారు బయలుదేరాను మీ జత. కేకలేరా విజులు కొట్టాలా? మీ చప్పట్ల వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. వాపునయ్యా ఎప్పుడు ఛార్జింగ్ పెట్టాల్సింది పంతులు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం పదహైదు సెకండ్లు పంతులు. పది.
కొంత నా ఈ మౌత్ వచ్చానన్నా బ్యాటరీ లేపినా చెప్పండి మీకు.
హలో, మైక్ రెడీ ఉందిరా.
హలో, శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరచెట్టి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చేపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము పదిహేడు వందల తొమ్మిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.